మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
ఎస్సీ వర్గీకరణ పోరాట యోధుడికి అభిమానులు నీరాజనాలు పలికారు. ఢిల్లీ నుంచి సికింద్రాబాద్ చేరుకున్న ఎస్సీ వర్గీకరణ విజయసారథికి మాదిగ జాతి తమ బలాన్ని చాటి చెప్పేలా ఘన స్వాగతం పలికారు. అడుగడుగునా స్వాగతాలు పలుకుతూ సన్మానాలతో ముంచెత్తి మందకృష్ణ మాదిగపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. ముప్పై సంవత్సరాల కల నెరవేరడంతో ఆనందోత్సవాలతో మునిగి తేలుతూ ఆటపాటలతో విజయోత్సవాలని అశేష జనవాహిని మధ్య నిర్వహించారు.
అందరి కోసమై జనముల జెండను పట్టాలే, పేదల పొత్తును గలవాలే, ప్రజల దండును గట్టి.
ఎస్సీ వర్గీకరణ సాధ కొరకు ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ చేసిన పోరాటం ఎంత చెప్పుకున్నా తక్కువే. వర్గీకరణ ఉద్యమంలో ఎంతో మంది నేలకొరిగారు. అయినా వర్గీకరణ ఉద్యమాన్ని మరింత కఠోర దీక్షతో ముందుకు తీసుకెళ్తూ ఎస్సీ వర్గీకరణ కొరకు కొన్ని సంవత్సరాలుగా మందకృష్ణ మాదిగ పోరాటం చేస్తూ వస్తున్నారు. వర్గీకరణను వ్యతిరేకిస్తూ మాలలు సైతం ఉద్యమానికి శ్రీకారం చుట్టారు. ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు రావడంతో మందకృష్ణ మాదిగ కల నెరవేరింది. గత పదిహేను రోజులుగా మందకృష్ణ మాదిగ ఢిల్లీలోనే ఉన్నారు. పన్నెండు రోజుల క్రితం సుప్రీంకోర్టు తీర్పు వెలువరించడంతో మాదిగలు సంబరాలు చేసుకున్నారు. వర్గీకరణ తీర్పు అనంతరం పన్నెండు రోజుల తర్వాత మందకృష్ణ మాదిగ తెలంగాణ గడ్డపై అడుగుపెట్టారు. ఢిల్లీ నుంచి వందే మాతరం రైలులో మంగళవారం మధ్యాహ్నం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కు మందకృష్ణ మాదిగ చేరుకున్నారు. వర్గీకరణ సాధించుకుని మొదటిసారి హైదరాబాద్ నగరంలో అడుగుపెట్టిన మందకృష్ణ మాదిగకు ఘనస్వాగతం పలికేలా విజయోత్సవాన్ని నిర్వహించారు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుండి బషీర్బాగ్ చౌరస్తాలోని బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం వద్ద భారీ బహిరంగ సభను ఏర్పాటు చేశారు. సికింద్రాబాద్ స్టేషన్ నుంచి బషీర్బాగ్ వరకు ఎంఆర్పీఎస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, కళాకారుల సందడి మధ్య ర్యాలీగా మందకృష్ణ మాదిగ తరలి వెళ్లారు. అశేష జనవాహిని మందకృష్ణ మాదిగకు స్వాగతం పలుకుతూ సన్మానాలు, సత్కారాలతో ముంచెత్తారు.
అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింపా బహుజన.
సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుండి కంటోన్మెంట్ క్లాక్ టవర్ మీదుగా మందకృష్ణ మాదిగ ర్యాలీ కొనసాగుతుండటంతో కంటోన్మెంట్ నాయకులు పలు చోట్ల స్టేజీలను ఏర్పాటు చేసి మందకృష్ణ మాదిగకు ఘన స్వాగతం పలికారు. కొందరు క్రేన్తో భారీ గజమాల వేసి తమ అభిమానాన్ని చాటుగా, మరికొందరు విజయవీరునికి గాథ అందజేసి మందకృష్ణ మాదిగపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. Cantonment M R P S incharge Srikrishna Madiga cantonment నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన ఏర్పాట్లను ఎప్పటికప్పుడు పరిశీలించారు. మందకృష్ణ మాదిగకు గజమాలతో క్రేన్ ద్వారా స్వాగతం పలికి ఆయనపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. విజయోత్సవ వీరుడి అంటూ గద అందజేసి మందకృష్ణ మాదిగకు ఘన స్వాగతం పలికారు.
ముప్పై ఏళ్ళ పోరాటం మాదిగల ఆకాంక్ష, మాదిగల కోరికని మనము ఆగస్టు ఒకటో తారీఖు నాడు మనకు వర్గీకరణ అమలైన సందర్భంగా ఈరోజు గౌరవ మందకృష్ణ మాదిగ గారు.
క్లాక్ టవర్ పాస్పోర్ట్ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన అభినందన స్టేజీ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. mrps hyderabad జిల్లా spokesperson Rottela Sunil Madiga, M R P S cantonment senior నాయకుడు ఎల్ ఆనంద్ల ఆధ్వర్యంలో పాస్పోర్టు కార్యాలయం వద్ద స్వాగతం పలుకుతూ స్టేజ్ ఏర్పాటు చేశారు. భారీ క్రేనుకు గజమాల ఉంచి మందకృష్ణ మాదిగకు ఘనస్వాగతం పలికేలా ఏర్పాట్లు చేశారు. డీజే సౌండ్స్, కళాకారుల ఆటపాటలు, పేపర్ షాట్స్ తో ఆ ప్రాంతం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. విజయోత్సవాలలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి స్వాగతం పలుకుతూ ఏఎల్ ఆనంద్, రొట్టెల సునీల్ మాదిగలు ఆనందోత్సవాలతో మునిగి తేలారు.
వర్గీకరణ సాధి సాధించాం సాధించాం వర్గీకరణ సాధించాం. మాదిగల అమర వీరులకు జోహార్ జోహార్. మాదిగ అమర
బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు పరశురాం పాల్గొని కార్యక్రమంలో పాల్గొన్న వారికి తన సందేశాన్ని అందజేస్తూ ఎస్సీ వర్గీకరణకు శుభాకాంక్షలు తెలియజేశారు. సీనియర్ నాయకుడు కొంపల్లి విజయమాదిగ జై భీమ్ నినాదాలతో ఆ ప్రాంతాన్ని మారుమ్రోగించారు. సీనియర్ నాయకులు డప్పుల శేఖర్, శత్రుఘ్న మధు, సాయి కిరణ్, రాజు, వివేక్, మందకుమార్, శ్రీధర్, లక్ష్మీ, మహేశ్వరి, వినోద్, అశోక్ తో పాటు పలువురు స్వాగత స్టేజ్ వద్ద మందకృష్ణ మాదిగకు ఘన స్వాగతం పలికారు.
ఇంకా ఎంఆర్పిఎస్ నాయకులు కార్యకర్తలు ఉన్నారు. ఒక్కసారి ఎవరికి
పాస్పోర్ట్ కార్యాలయానికి మందకృష్ణ మాదిగ విజయోత్సవాలు చేరుకోగానే బ్లూ కలర్తో ఉన్న పేపర్ షర్ట్స్ తో ఆ ప్రాంతానికి సరికొత్తవన్నీ తీసుకొచ్చారు. మందకృష్ణ మాదిగ వాహనం స్టేజ్ వద్ద నిలిపి క్రేన్ను ఏర్పాటు చేసిన గజమాలను మందకృష్ణ మాదిగ మెడలో వేసి తమ అభిమానాన్ని సునీల్ మాదిగ, ఏఎన్ ఆనంద్లు చాటుకున్నారు. శాలువాతో సత్కరించి పాదాభివందనం చేసి ఉద్యమ వీరుడికి ఘన స్వాగతాన్ని కంటోన్మెంట్ ఎంఆర్పీఎస్ టీం సభ్యులు పలికారు. Secunderabad railway station, clock tower చౌరస్తా, Patny centre, Rashtrapati road, Bible house, Tank Bund, Ambedkar విగ్రహం, బషీర్బాగ్ రోడ్ బాబ్ జగజీవన్ రావు విగ్రహం వద్దకు మందకృష్ణ మాదిగ విజయోత్సవాలు కొనసాగింది. రోడ్డు మార్గంలో అడుగడుగున మందకృష్ణ మాదిగకు ఘనస్వాగతం పలుకుతూ విజయోత్సవాలని ఎంఆర్పీఎస్ నాయకులు, అభిమానులు విజయవంతం చేశారు. తన వెన్నంటి ఉండి ఎస్సీ వర్గీకరణ సాధనకు పాటుపడిన ప్రతి ఒక్కరికి మందకృష్ణ మాదిగ కృతజ్ఞతలు తెలిపారు. కృషి, పట్టుదల ఉంటే ఎప్పటికైనా అనుకున్నది సాధించవచ్చని మందకృష్ణ మాదిగ నిరూపించారు. కష్టసుఖాలను అధిగమిస్తూ ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ఎస్సీ వర్గీకరణ సాధించుకోవడంతో వర్గీకరణ పోరాట యోధుడు మందకృష్ణ మాదిగకు పలు రాష్ట్రాలు, జిల్లా నుండి ఎంఆర్పీఎస్ నాయకులు తరలివచ్చి ఆయనపై ఉన్న అభిమానాన్ని తెలియజేసి తమ బలం బలగం ఇదేనంటూ చాటి చెప్పారు. ఎస్సీ వర్గీకరణ విజయసారథి, పోరాట యోధుడు, మాదిగల ముద్దుబిడ్డ ఎంఆర్పీఎస్ జాతీయ నాయకుడు మందకృష్ణ మాదిగ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. ఎస్సీ వర్గీకరణ సాధించుకుని హైదరాబాద్లో అడుగుపెట్టిన మందకృష్ణ మాదిగ అన్నగారికి అభినందనలు. మీరు చూపిన దారిలో నడుస్తూ మాదిగ జాతి అభ్యున్నతికి ఎల్లవేళలా ముందుండి కృషి చేస్తామని తెలియజేస్తూ మీ వీరాభిమాని ఎల్ ఆనంద్, ఎంఆర్పీఎస్ నాయకుడు, కంటోన్మెంట్. ఎంపీ ఎన్నికల్లో తలుక్కుమన్నారు.
బోనాల వేడుకతో కూతురుకు ఎంట్రీ ఇప్పించారు. ఆహ్వానాలతో ఇక ప్రజాక్షేత్రంలో ఆ నేత సందడి చేస్తున్నారు. మోండా డివిజన్ పై కన్నేసిన ఆ నేత ఇక తన గుర్తింపును పదిలం చేసుకునేలా పావులు కదిపేస్తున్నారు. భారీ ఎత్తున తన ఇంట బోనాల వేడుకల్లో అదరగొట్టిన ఆ నేత ఆహ్వానం అందితే చాలు అన్నింటా నేనే అంటూ సందడి చేస్తున్నారు. ఆయనకున్న క్రేజ్ మామూలుగా లేకపోగా ఆ క్రేజ్తో తన మార్కును పదిలం చేసుకునే కార్యాచరణతో చక్రం తిప్పేస్తున్నారు. ఎవరా నేత, ఏంటి కథ అనుకుంటున్నారా? వాచ్ ఫోకస్ ప్రజాక్షేత్రంలో గొల్లకిట్టు ఎంట్రీ నేటి ప్రత్యేక కథనంలో.
रोजर, यो हाम्रो पेट्रोलिङ भ्याएर होस् गर्नु है, ओभर।
జంట నగరంలో ఆ పేరుకు ఒక క్రేజ్ ఉంది. ఆయన పేరు చెప్తే చాలు చాలా మంది ఆయనను గుర్తుపట్టేవారే కాగా ఇక ఈ మధ్యకాలంలో ఆయన ఎక్కడ ఆహ్వానం అందినా తప్పక హాజరవుతూ అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తున్నారు. అంతకా గతాడు ప్రజల్లో కానీ కార్యక్రమంలో కానీ దూరంగా ఉండే ఆయన ఇప్పుడు మాత్రం తన కూతురి రాజకీయ భవితవ్యం కోసం గడప దాటి అన్నిటా సందడి చేస్తున్నారు. ఇక ఇప్పటికే ఆయన ఎవరు అన్నది మీకు అర్థమై ఉంటుంది. ఆయనే మారేడుపల్లి గొల్లకిట్టు అలియాస్ కృష్ణ యాదవ్. గత ఎంపీ ఎన్నికల్లో ఉప ఎన్నికలు కలిసి రావడంతో ప్రజాక్షేత్రంలోకి అడుగుపెట్టిన ఆయన ఇక తమ ఆలయంలో బోనాల జాతర వేళ ఆయన కూతురు వైష్ణవి నేరుగా రాజకీయాల్లో అరంగేట్రం చేయనున్నట్లు ప్రకటించారు. అయితే ప్రజాక్షేత్రంలో మాత్రం ఆమె కనిపించకపోయినా ఆమె స్థానంలో తమ గుర్తింపు తగ్గకుండా కూతురు కోసం ఆమె తండ్రి కృష్ణ యాదవ్ రంగంలోకి దిగారు. పెండ్లైనా, పేరంటమైనా, చావైనా, భగవంతుని కార్యక్రమమైనా అన్నింటా పాల్గొంటూ కిట్టు యాదవ్ వచ్చారని తెలియజేస్తున్నారు. ఈ మధ్యకాలంలో వరుస కార్యక్రమాల్లో ఆయన ఎంట్రీ అందరినీ ఆశ్చర్యానికి గురిచేసినా గురిపెట్టిన మోండా సీట్లో ఈసారి విజయకేతనం ఎగరవేయడం కోసమే తమ గుర్తింపు మరింతగా పెంచుకోవడానికి ఆయన ప్రయత్నాలు చేస్తున్నారన్న మాటలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం బోనాల సీజన్ పలహార బండ్ల ఊరేగింపులు కొనసాగుతుండటంతో ఇక నేరుగా ప్రజాక్షేత్రంలో సామాన్య నాయకుడిగా కిట్టు యాదవ్ ఎంట్రీ ఇచ్చి వారి సన్మానాలు అందుకుంటుండగా మోండా డివిజన్తో పాటు పలుచోట్ల జరిగిన బోనాల వేడుకల్లో పాల్గొని సందడి చేశారు. కూతురు రాజకీయ భవితవ్యం కోసం కృష్ణా యాదవ్తో పాటు ఆయన టీం సభ్యులు ఇప్పటికే గ్రౌండ్ వర్క్ షురు చేయగా ఎన్నికల నాటికి అందరికీ సపోర్టు వారికే దక్కి తిరుగులేని విజయాన్ని అందుకోవాలన్న కార్యాచరణతో ముందుకు సాగుతున్నట్లుగా తెలుస్తుండగా మరి పార్టీ పెద్దలు ఏ విధమైన ఆశీర్వచనం ఇస్తారో, ప్రజానీకం ఎలా తీర్పునిస్తారో వేచి చూడాలి. యువ ఇంజనీర్లు అదరగొట్టేశారు. సీనియర్ ఇంజనీర్ల ఆదేశాలతో వారి పర్యవేక్షణలో హద్దు మీరితే చర్యలు ఎప్పటికైనా తప్పవంటూ నిరూపించారు. లైట్గానైనా లేటెస్ట్ కూల్చివేలతో రిపీట్ అయితే మరలా ఇదే జరుగుద్ది అంటూ వార్నింగ్ ఇచ్చేశారు. మీనమేషాలు లెక్క పెట్టడం కాదు, సమయం సందర్భం కలిసి వచ్చినప్పుడు రూల్స్ అతిక్రమించి కట్టడాలపై చర్యలు తప్పవంటూ నిరూపించేశారు. అంతా సర్దుబాటు జరిగిపోయింది, సమయం దాటిపోయిందంటూ దర్జాగా ఉంటే సడన్ సర్ప్రైజ్ తో భవన యజమానికి కంటోన్మెంట్ ఇంజనీర్ల టీం షాక్ ఇచ్చింది. ఏంటి మన ఇంజనీర్లేనా వారంతా అనుకుంటున్నారా? Watch focus. కంటోన్మెంట్లో అక్రమ కట్టడాలపై ఎప్పటికైనా చర్యలు తప్పవంటూ ఇంజనీరింగ్ విభాగం అధికారులు తేల్చి చెప్పేస్తున్నారు. తమ నిఘా భవన నిర్మాణాలపై తప్పక ఉంటుందంటూ తెలియజేస్తూనే రూల్స్ మీరితే ఏనాటికైనా కూల్చివేతలు తప్పవంటూ తెలియజేస్తున్నారు. కంటోన్మెంట్ మారేడుపల్లిలోని ఓ బహుళ అంతస్తు నూతన భవనంపై సడన్ సర్ప్రైజ్ ఇచ్చిన అధికారులు ఇంజనీరింగ్ బాస్ల ఆదేశాలతో కూల్చివేతలు చేపట్టారు. గత కొద్ది కాలంగా అక్రమ నిర్మాణం జరుగుతుందంటూ అధికారులకు సమాచారం ఉండగా ఇన్నాళ్ళు కాస్త తెలిసి తెలియనట్టుగా వారిలో మార్పు రాకపోతుందా అని ఎదురు చూసిన అధికారులు వారు మితిమీరి మరీ చెలరేగిపోయి కట్టడాలు నిర్మిస్తుండటంతో ఇక ఒక్కసారిగా కొరడా జులిపించారు. అక్రమ నిర్మాణానికి గతంలో నోటీసులు అందించిన అధికారులు ఇన్నాళ్ళు సమయం ఇవ్వగా వాటిని తొలగించకుండా మరలా నిర్మాణం కొనసాగిస్తుండటంతో ఈరోజు కూల్చివేతలు చేపట్టారు. నూతన భవనంలో అదనంగా నిర్మించిన అంతస్తుతో పాటు హద్దు మీరి నిర్మించిన కట్టడాలను పవన్ స్లాబ్కు బీటల్ స్లాబ్లు కూల్చివేయడంతో పాటు ఏం చేస్తారని సైలెంట్ గా ఉన్న యజమానికి వాత పెట్టినంత పనిచేశారు. సీఓ మధుకర్ నాయక్ ఆదేశాలతో సీనియర్ ఇంజనీరింగ్ బాస్ ఉమాశంకర్ సారథ్యంలో ఇంజనీర్ దినేష్ పర్యవేక్షణలో జూనియర్ ఇంజనీర్లకు ఇలాగే మన పనితనం ఉంటుంది అని తెలియజేస్తూ డెమాలిషన్ స్టాఫ్ లో భవనం స్లాబ్ కూల్చివేశారు. నేటి కూల్చివేతలతో యువ ఇంజనీర్లకు కంటోన్మెంట్ రూల్స్ తప్పితే ఇలాంటి ఆకస్మిక కూల్చివేతలు ఉంటాయని తెలియజేస్తూనే హద్దు మీరితే కూల్చివేతలు ఉన్నాయంటూ తెలియజేస్తూనే అధికారులకు నయానో భయానో ముట్ట చెప్తే పనైపోతుందని నమ్మించే మధ్యవర్తులకు ఇదొక ఉదాహరణగా ఉండాలంటూ చర్యలకు సిద్ధం కాగా అధికారులు ఒక్కసారిగా సమాచారం లేకుండా కూల్చివేతలు చేయడంతో కొందరు దళాలలో టెన్షన్ మొదలు కావడం విశేషం. కంటోన్మెంట్ బోర్డులో ఒకరు పదోన్నతిపై బదిలీ కాగా మరొకరు నూతనంగా జాయింట్ సీఓగా బాధ్యతలు స్వీకరించారు. ఒకరి సేవలను ప్రశంసిస్తూ వీడ్కోలు పలకగా నూతనంగా బాధ్యతలు చేపట్టిన మరో జాయింట్ సీఓకు కంటోన్మెంట్ పాలన వివరాలను తెలియజేస్తూ అభినందనలు బోర్డు సీఓ మధుకర్ నాయక్ తెలియజేశారు. కంటోన్మెంట్ బోర్డు కార్యాలయంలో గత సంవత్సర కాలంగా విధులు నిర్వహించిన జాయింట్ సీఓ ఆకాష్ కుమార్ శర్మ మధ్యప్రదేశ్లోని కంటోన్మెంట్ బోర్డుకు సీఈఓగా బదిలీ అయ్యారు. ఆయన స్థానంలో నూతనంగా జాయింట్ సీఓగా పల్లవి విజయవంశీ బాధ్యతలు చేపట్టారు. ఒకరికి వీడ్కోలు మరొకరికి స్వాగతం పలుకుతూ బోర్డు కార్యాలయంలో బోర్డు సీఓ మధుకర్ నాయక్ సారథ్యంలో ఉద్యోగులు కార్యక్రమాన్ని నిర్వహించారు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో జరిగిన రెండు అసెంబ్లీ, ఒక పార్లమెంట్ ఎన్నికల్లో జాయింట్ సీఓ ఆకాష్ కుమార్ శర్మ సేవలను సీఈఓ మధుకర్ నాయక్ ప్రశంసించారు. ఎన్నికల విధుల్లో తనకు ఎంతగానో సహాయ సహకారాలను జాయింట్ సీఓ మధు ఆకాష్ కుమార్ శర్మ అందించారని మధుకర్ నాయక్ గుర్తు చేసుకున్నారు. ఉద్యోగులు సైతం ఆకాష్ శర్మతో ఉన్న అనుబంధాన్ని పంచుకున్నారు.
Uh, telling about Akash, one of the most patient persons, without even showing his any this thing sort of like uh, whatever uh, this whatever he had is part of it, but he never, he always listened uh, peacefully to the people who had come, solve their problems, taxation uh, assessments, ఏ పని ఇచ్చినా కూడా he had done very well, and uh, I really appreciate what he has contributed to this uh, office.
అగ్నితో అఘోరాల విన్యాసాలు, అమ్మవారి రూపాలు, కళాకారుల నృత్యాలు, మంగళహారతులు అందుకున్న అమ్మవారిపై మాజియాచి పొగల మధ్య పొట్టేళ్ల రథంపై ఊరేగిగా మోంఠా డివిజన్ నేతలంతా పార్టీలకు అతీతంగా అక్కడ క్యూ కట్టేశారు.
రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మ, మేము రాజుగారి విలువ నంపే రేణుకెళ్ళమ్మ.
ప్రజాక్షేత్రంలో గొల్లకిట్టు ఎంట్రీ ఇచ్చి అక్కడ సందడి చేస్తే మేమేం తక్కువ కాదంటూ నేతలంతా స్టెప్లతో అదరగొట్టేశారు.
తూర్పు రాజులో రేణుకెళ్ళమ్మ.
టుంగుటియాల తెచ్చినారు రేణుకెల్లమ్మ.
తండ్రి తనయుడు పలహార బండి ఊరేగింపుకు అన్ని తామై నిలవగా పజ్జన తనయుడు భక్తి పారవస్యంతో పోతురాజులతో కలిసి నృత్యాలు చేస్తూ సందడి చేశారు. మావురళ్ల ఎల్లమ్మ నల్లపోచమ్మ తల్లి ఆలయ పలహార బండి ఊరేగింపును ప్రతాప్ నరేష్లు అట్టహాసంగా నిర్వహించగా పలహార బండి ఊరేగింపులో పాల్గొనడానికి మోండా డివిజన్ నేతలు పోటీ పడ్డారు. అమ్మవారి పలహార బండి ఊరేగింపు విశేషాలతో నేటి ప్రత్యేక కథనం మీ SCB News Telugu ఛానల్లో.
రావు తల్లి రావు తల్లి ముత్యాలమ్మ మిమ్ము రాజుగారు పిలువనంపే రావు తల్లి రావు తల్లి
కంటోన్మెంట్ మోండా డివిజన్లోని లోహియా నగర్లో పలహార బండి ఊరేగింపు కార్యక్రమం చూసేందుకు నేతలతో పాటు భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. శ్రీ మావురళ్ల ఎల్లమ్మ నల్లపోచమ్మ తల్లి ఆలయ పలహార బండిగా తండ్రి తనయుడు ప్రతాప్ నరేష్లు అందుకు శ్రీకారం చుట్టగా సందీప్ యాదవ్ చేతంతో పాటు పలువురు ఆర్గనైజర్లు తమ వంతుగా పూర్తి సహకారాన్ని అందించారు. శ్రావణ మాస అమ్మవారి బోనాల్లో భాగంగా టీడీపీ నాయకుల సారథ్యంలో సాగిన వేడుకల్లో పార్టీలకు అతీతంగా నేతలంతా కార్యక్రమంలో పాల్గొని పలహార బండికి ప్రత్యేక పూజలు నిర్వహించి నిర్వాహకుల సన్మానాలు అందుకున్నారు. టీడీపీ నేతలంతా అతిథులుగా హాజరై కార్యక్రమం భాగస్వామిగా మారగా అతిథులుగా కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్, పద్మారావు కుమారుడు రామేశ్వర్, కాంగ్రెస్ నాయకుడు కృష్ణ యాదవ్, అలిరాజ్ గొల్లకిట్టు, చిరబిడ బద్రీనాథ్ యాదవ్, సంతోష్ యాదవ్, ఆడి నగేష్ యాదవ్తో పాటు పలువురు మోండా డివిజన్ నుంచి బరిలో నిలవాలి అనుకున్న నేతలు పోటీ పడుతూ వేడుకల్లో పాల్గొనగా ప్రజానికం దృష్టిలో పడేలా పలువురు నేతలు చిందేస్తూ అలరించారు.
రేణుకెల్లమ్మ మిమ్ము రాజుగారు పిలువనంపే రేణుకెల్లమ్మ.
తూర్పు రాజులో
అతిథులుగా టీడీపీ నాయకులు బీసీసీఎల్ రాష్ట్ర అధ్యక్షుడు Sripathi Satish Kumar, S S L state president Ponnampalli Ashok, state secretary Madhusudan Rao, doctor Srinivas, Chandrasekhar, Nagarjuna గౌడ్తో పాటు పలువురు పాల్గొన్నారు.
రేణుకెల్లమ్మ టుంగుటియాల పంపె గోలుకొండ ఎల్లమ్మ.
ప్రతీప్ నరేష్ల ఆధ్వర్యంలో నిర్వహించిన పలహార బండి ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. అక్కడ జరిగే పలహార బండి ఊరేగింపును చూసేందుకు భారీ ఎత్తున వీక్షకులు తరలిరాగా మొదటగా అమ్మవారికి తమ ఇంటి హారతిని అందించిన అనంతరం అమ్మవారి పొట్టెల బండిపైకి తమ చేతుల మీదుగా ఊరేగిస్తూ తండ్రి తనయుడు తీసుకొచ్చారు. అనంతరం అమ్మవారి బండిపై ఊరేగా పలువురు అతిథులు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించగా వారికి ఘనంగా నిర్వాహకులు సన్మానించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు ఏర్పాటు చేసిన విన్యాసాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. పోతురాజుల నృత్యాలతో పాటు అమ్మవారి రూపాల్లో కళాకారుల నృత్యాలు అదరహో అన్నట్టు సాగగా అఘోరాల విన్యాసాలు స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచాయి. శ్రావణ మాసంలో ప్రతి ఏటా పలహార బండి ఊరేగింపు సాగుతుండగా ఈసారి పలహార బండి ఊరేగింపులో వారి ఆహ్వానంతో పాల్గొనే అతిథుల సంఖ్య భారీగా పెరిగిపోగా అందరికీ సమానమైన అవకాశం కల్పిస్తూ ప్రతి ఒక్కరిని సన్మానిస్తూ వారి పేరును తండ్రి తనయులు బదిలీం చేసుకోగా అట్టహాసంగా వేడుకలు విజయవంతంగా సాగాయి.
రేణుకెల్లమ్మ పట్టు చీరలే తెచ్చమా తల్లి రావమ్మ.
తమ ఆలయంలో జరిగే లక్ష బిల్వార్చన కార్యక్రమానికి హాజరు కావాలంటూ ఆహ్వాన పత్రికను బోర్డు మాజీ వీపీ జంపన ప్రతాప్ కు కమిటీ సభ్యులు అందజేశారు. ఈ నెల ముప్పై ఆరో తేదీన శ్రీ వీరాంజనేయ శివ పంచాయతన ఆదిత్యాది నవగ్రహ దేవాలయంలో ఆలయ కమిటీ సారథ్యంలో లక్ష బిల్వార్చన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. గణపతి పూజ, పుణ్యాహవచనం, మహాన్యాసక పూర్వ రుద్రాభిషేకం, మహానివేదనతో పాటు అన్నదాన కార్యక్రమాలను నిర్వహించనుండగా ప్రత్యేకంగా శ్రావణ మాసాన్ని పురస్కరించుకుని పూజల కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. శ్రావణ మాసాన్ని పురస్కరించుకుని నిర్వహించే కార్యక్రమానికి అతిథిగా హాజరు కావాలంటూ కమిటీ సభ్యులు ఆహ్వాన పత్రికను జంపనకు అందించారు.
తమ ప్రభుత్వమే అన్న ఆశతో కోట్ల రూపాయలతో అభివృద్ధికి బాటలు వేశారు. త్వరితగతిన పనులు చేస్తే తామేంటో నిరూపించుకుందాం అనుకున్నారు. ఆసుపత్రిని తొలగించి నూతన భవనానికి శంకుస్థాపన చేశారు. కానీ ఇప్పుడు చూస్తే నత్తనడకన పనులు సాగుతుండడంతో పాటు పదమూడు కోట్లతో జరగాల్సిన పనులు కాస్త స్పీడు తగ్గి నెమ్మదిగా సాగుతుండడంతో సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు అసహనాన్ని వ్యక్తం చేశారు. ఆకస్మికంగా తనిఖీ నిర్వహించి పనులు త్వరితగతిన చేయాలంటూ ఆదేశించడంతో పాటు కుట్టి వెలోడి ఆసుపత్రి నిర్మాణ పనులను పరిశీలించారు. సీతాఫల్మండి డివిజన్లో కుట్టి వెలోడి ఆసుపత్రి పునర్నిర్మాణానికి గత ప్రభుత్వంలో పద్మారావు నిధులు మంజూరు చేయించారు. కానీ పనులు మాత్రం నెమ్మదిగా సాగుతుండగా నిధులు లేమి కాస్త కాంట్రాక్టర్కు ఇబ్బందిగా మారింది. పనులు పరిశీలించిన పజ్జన్న అధికారులకు పలు సూచనలు అందించడంతో పాటు ప్రతి కార్యక్రమంలో ప్రోటోకాల్ పాటించాలంటూ అధికారులకు సూచించారు. అనంతరం ఓ ప్రైవేట్ స్కూల్లో జరిగిన తిరంగా ర్యాలీని ప్రారంభించడంతో పాటు కులమతాలకు అతీతంగా పౌరులంతా దేశభక్తితో ముందుకు సాగాలంటూ పిలుపునిచ్చారు. కార్యక్రమంలో కార్పొరేటర్ సామల హేమ, రమేష్, విజయ్, రాజు సుందర్తో పాటు పలువురు పాల్గొన్నారు. ఓ పోలీస్ అధికారి ప్రతి మాటకు విద్యార్థులే కాదు ఉపాధ్యాయులు సైతం మంత్రముగ్ధులయ్యారు.
ఒకరు డాక్టర్ అంటారు, ఒకరు పోలీస్ ఆఫీసర్ అంటారు, ఒకరేమో టీచర్ అని ఎవరు చెప్పలేరు.
శ్లోకాలను వల్లిస్తూ దానిలో ఉన్న అర్థాన్ని తెలియజేస్తూ పోలీస్ అధికారి లెక్చరర్గా మారారు.
రాలిన ఆకులు చూసి వృక్షము భావులు అంటే రాబోయే వసంత ఋతువు ఏమైపోతుందంటావు అన్నాడు ఒకడు.
సంస్కృతి, సాంప్రదాయాలు, క్రమశిక్షణ ఉంటే మంచి మార్గంలో ప్రయాణిస్తామన్న సందేశాన్ని అందజేశారు.
పితృదేవో భవ, ఆచార్య దేవో భవ.
మంజు థియేటర్ వద్ద ఉన్న సోమసుందరం వీధిలోని కొత్త ఎల్లయ్య హైస్కూల్లో జరిగిన ఇన్వెస్టిచర్ సెరమనీ ఆకట్టుకునేలా కొనసాగింది. విద్యార్థులకు చదువే కాదు నాయకత్వ లక్షణాలు సైతం ముఖ్యమేనని చాటి చెప్పేలా కార్యక్రమాన్ని అట్టహాసంగా జరిపారు.
Officer in future. His hobbies are playing cricket and running.
Secunderabad Manju theatre సమీపంలో ఉన్న సోమసుందరం వీధిలో కొత్త ఎల్లయ్య హైస్కూల్ అత్యంత ప్రసిద్ధిగాంచింది. సంస్కృతి సాంప్రదాయాలకు మన్నికగా, క్రమశిక్షణకు మారుపేరుగా కొత్త ఎల్లయ్య హైస్కూల్ కొనసాగుతుంది. విద్యార్థులకు క్రమశిక్షణపై అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ విద్యాబోధనను అందిస్తుండటంతో కొత్త ఎల్లయ్య హైస్కూల్లో తమ పిల్లల్ని చదివించేందుకు తల్లిదండ్రులు అత్యంత ఆసక్తి కనబరుస్తుంటారు.
We wanted to inculcate the leadership qualities in the school children from the childhood, because in future, wherever they go, they have to have that little bit of leadership qualities. To
మంగళవారం కొత్త ఎల్లయ్య హైస్కూల్లో నూతన కేబినెట్ను ఎంపిక చేశారు. పాఠశాల హెడ్ బాయ్, హెడ్ గర్ల్ పలు తరగతుల నుండి విద్యార్థులను ఎంపిక చేసి కేబినెట్ బాధ్యతలను అప్పగించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏసీపీ శంకర్రాజు ముఖ్య అతిథిగా కార్యక్రమంలో పాల్గొని స్కూల్ నూతన కేబినెట్ విద్యార్థులకు బ్యాడ్జీలను అందజేశారు. కార్యదర్శి కొత్త నాగనాథం, కారస్పాండెంట్ కొత్త శాంతన్ కుమార్, ప్రిన్సిపల్ కొత్త ఝాన్సీరాణుల సారథ్యంలో కార్యక్రమంలో కొనసాగింది. విద్యార్థులు మార్చ్ ఫాస్ట్ నిర్వహించు కేబినెట్ ప్రమాణ స్వీకారాన్ని అట్టహాసంగా నిర్వహించారు. నూతన కేబినెట్ సభ్యులను అతిథులుగా అభినందించారు.
కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణగా ఏసీపీ శంకర్రాజు నిలిచారు. విద్యార్థులతో పాటు ఉపాధ్యాయులు సైతం ఏసీపీ అందించిన సందేశానికి మంత్రముగ్ధులయ్యారు. శ్లోకాల రూపంలో, పాటల రూపంలో తన భావాలను తెలియజేస్తూ అందరినీ ఏసీపీ శంకర్రాజు ఆకట్టుకున్నారు. జై జవాన్ జై కిసాన్ నినాదాన్ని చాటి చెప్పారు. క్రమశిక్షణగా చదువుకోవాలని, విద్యార్థులు మైనర్ డ్రైవింగ్లకు దూరంగా ఉండాలని, డ్రగ్స్ లాంటి వాటి గురించి తెలిస్తే పోలీసులకు సమాచారాన్ని ఇవ్వాలని ఓ పోలీస్ అధికారిగా తన సందేశాన్ని అందిస్తూనే విద్యార్థులు తల్లిదండ్రులను, గురువులను గౌరవించాలని ఉపదేశించారు.
ఏమైపోతుందంటావు అన్నాడు ఒక ఋషి. అర్థమైందా సార్? మనం ఒక చిన్న ప్రాబ్లం వస్తే ఏం చేస్తాము? అయ్యో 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 ఆ ప్రాబ్లం గురించి.
క్రమశిక్షణతో విద్యార్థులను విద్యను అందించడం జరుగుతుందని, భారతదేశ గొప్పతనం పిల్లల్లో ఉంటుందని, పిల్లల్ని ఎంతో ప్రయోజకులుగా తీర్చిదిద్దుతామో భారతదేశానికి అంతటి పేరు వస్తుందని తొంభై ఎనిమిది సంవత్సరాల కొత్త నాగనాథం తన సందేశాన్ని విద్యార్థులకు అందజేశారు.
అంటే భారతదేశ గొప్పతనము పిల్లల్లో ఉంది. మనం పిల్లల్ని ఎంత చక్కగా చూసుకుంటామో ఉపాధ్యాయులు, పేరెంట్స్, ఆఫీసర్లు అందరూ కలిసి స్కూళ్ళను బాగు చేస్తే రేపటి దేశం బాగుంటుంది. మనం అందరం గర్వంగా భారత్, ప్రపంచ దేశాలలో భారత్ గొప్ప దేశం అని వస్తుంది. అది నా కల.
ప్రతి సంవత్సరం అకాడమిక్ ఇయర్లో నూతన క్యాబినెట్ను ఎంపిక చేసి తోటి విద్యార్థులకు స్ఫూర్తిని నింపుతూ ఉత్తమ విద్యను అందించడం జరుగుతుందని కరస్పాండెంట్ శాంతన్ కుమార్ తెలియజేశారు. ఆగస్టు పదిహేను పురస్కరించుకుని విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. నేటి రోజుల్లో డబ్బు సంపాదనే ధ్యేయంగా కార్పొరేట్ స్కూళ్లు పోటీ పడుతుండగా మధ్యతరగతి సామాన్యులకు అందుబాటులో ఉండేలా తక్కువ ఫీజుతో స్కూల్ను కొనసాగిస్తూ వందలాది మంది విద్యార్థులకు కొత్త ఎల్లయ్య హైస్కూల్లో విద్యను ప్రసాదిస్తూ తమ ప్రత్యేకతను చాటుకున్నారు. ఎక్కడైనా సరే నేను మాత్రం ప్రత్యక్షమైపోతానంటూ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ పరుగులు తీస్తున్నారు. నగరంలో ఎక్కడైనా సరేనంటూ దూసుకుపోవడంతో పాటు డివిజన్ నుంచి మొదలుకొని పార్టీ కార్యక్రమాల వరకు అన్నింటా నేనే అంటూ దీపికా నరేష్ ముందుకు సాగారు. కంటోన్మెంట్ మోండా డివిజన్లో లోహియానగర్లో టీడీపీ నాయకులు ప్రతాప్ మధుసూదన్ల ఆహ్వానంతో, అడ్డగుట్ట శ్యామ్ ఆహ్వానంతో లోహియానగర్లో పలహార బండి ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు మహంకాళి జిల్లా బీజేపీ ఆధ్వర్యంలో హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో పాల్గొన్నారు. అమీర్పేట గోవింద సింగ్ స్టేడియంలో సామూహిక జాతీయ గీతాలాపన కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు శ్యామ్ సుందర్తో కలిసి పాల్గొని ప్రతి ఒక్కరూ హర్ ఘర్ తిరంగా కార్యక్రమాలు నిర్వహించాలంటూ పిలుపునిచ్చారు. కంటోన్మెంట్ రెండో వార్డులో జరిగిన పలహార బండ్ల ఊరేగింపులో పాల్గొనడంతో పాటు తనకు ఆహ్వానం పలికిన నిర్వాహకులు బోయిన్పల్లి మార్కెట్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ కృతజ్ఞతలు తెలిపారు. పలహార బండి ఊరేగింపులో భాగంగా రాత్రి సమయంలో పలు పలహార బండ్లను దర్శించుకోవడంతో పాటు నిర్వాహకుల సన్మానాలను టీఎన్ అందుకున్నారు. తన టీం సభ్యులతో కలిసి రెండో వార్డులోని అర్జున్ నగర్ శ్రీకాంత్ వారి పలహార బండి, అన్నానగర్లోని యశ్వంత్ సుదర్శన్ పలహార బండి ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొనడంతో పాటు నిర్వాహకుల సన్మానాలు అందుకున్నారు. కార్యక్రమంలో కుమార్, దేవులపల్లి శ్రీనివాస్, సంతోష్, ఫరూక్, గిరిధర్, దేవరాజ్తో పాటు పలువురు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ ఐదో వార్డులో పలహార బండ్ల ఊరేగింపు కార్యక్రమం రాత్రి సమయంలో అట్టహాసంగా సాగింది. పలువురు నిర్వాహకుల ఆహ్వానంతో అతిథిగా పలు చోట్ల కాంగ్రెస్ సీనియర్ నాయకుడు గజ్వెల్ భరత్ పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు ఇంత పెద్ద ఎత్తున వేడుకలు నిర్వహించడంపై నిర్వాహకులు అభినందించారు. పలహార బండితో పాటు తొట్టెల ఊరేగింపు కార్యక్రమం అట్టహాసంగా సాగగా నిర్వాహకుల ఆహ్వానంతో గజ్వెల్ భరత్ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. తమ ఆహ్వానంతో విచ్చేసిన భరత్ ను నిర్వాహకులు సన్మానాలతో ముంచెత్తగా వారి సన్మానాలపై భరత్ సంతోషం వ్యక్తం చేశారు. దర్జీ బస్తీతో పాటు పలు చోట్ల వేడుకల్లో గజ్వెల్ భరత్ పాల్గొనగా కార్యక్రమంలో సన్నీ, అరవింద్, శ్రీకాంత్, లక్ష్మణ్, దినేష్, సంతోష్, రాజేష్ రావు, సాయి, రాహుల్, విజయ్, ధనరాజ్, సునీల్ తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ కాకాగూడలో రాత్రి సమయంలో జరిగిన పలహార బండ్ల ఊరేగింపులో సీనియర్ నాయకుడు విజయరామరాజు పాల్గొన్నారు. ఎరకల బస్తీతో పాటు పలు చోట్ల పలహార బండ్ల ఊరేగింపులో పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తి శ్రద్ధల మధ్య వేడుకలు జరుగుతుండటంపై ఆనందాన్ని వ్యక్తం చేశారు. కార్యక్రమంలో రవి, ప్రహ్లాద్, ఆర్గనైజర్ శ్రీధరు, సాయి, సందీప్, మహేష్, నానితో పాటు పలువురు పాల్గొన్నారు. హర్ఘర్ తిరంగా కార్యక్రమంలో ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాలని బోర్డు నామినేటెడ్ సభ్యులు రామకృష్ణ పిలుపునిచ్చారు. హర్ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా బీజేపీ నాయకులతో పాటు పలువురికి జాతీయ జెండాల పంపిణీ కార్యక్రమాన్ని రామకృష్ణ నిర్వహించారు. ఆగస్టు పదిహేనున ప్రతి ఇంటిపై జాతీయ జెండాను ఏర్పాటు చేసి దేశభక్తిని చాటాలని రామకృష్ణ సూచించారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించుకునేలా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇచ్చిన పిలుపుతో పెద్ద ఎత్తున వేడుకలు నిర్వహించేలా ఏర్పాట్లు చేయడం జరుగుతుందని రామకృష్ణ తెలిపారు. ఎంఆర్పీఎస్ రథసారథి, ఎస్సీ వర్గీకరణ వీరుడు మందకృష్ణ మాదిగకు మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ఘన స్వాగతం పలికారు. విజయోత్సవ ర్యాలీలో పాల్గొని మందకృష్ణ మాదిగను సన్మానించి అభినందించారు. మోండా డివిజన్లో పలు చోట్ల ఎంఆర్పీఎస్ నాయకులు స్టేజ్లను ఏర్పాటు చేసి మందకృష్ణ మాదిగకు ఘన స్వాగతం పలికారు. కార్యక్రమంలో పాల్గొన్న కొంతం దీపికా నరేష్ వారితో కలిసి మందకృష్ణ మాదిగను సన్మానించి అభినందనలు తెలిపారు.
ముప్పై సంవత్సరాల నుండి పోరాడుతున్న పోరాటానికి మనకు ఈ రోజు.
కంటోన్మెంట్ మూడో వార్డులో జరిగిన బోనాల ఉత్సవాల్లో బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ, మహంకాళి జిల్లా స్పోక్ పర్సన్ బీర్ శ్రీనివాసులు పాల్గొన్నారు. అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అంబేద్కర్ నగర్ నల్లపోచమ్మ దేవాలయం, తిరుకాంతమ్మన్ దేవాలయం తదితర ప్రాంతాల్లో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న రామకృష్ణ, బిగిన్ శ్రీనివాసులను ఆలయ నిర్వాహకులు సన్మానించి తీర్థప్రసాదాలు అందజేశారు. వార్డు అధ్యక్షుడు అరుణ్, జనరల్ సెక్రటరీ మధు, నీరజ్, ప్రవీణ్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు. బీజేపీ రాష్ట్ర ఓబీసీ నాయకుడు పిట్ల నగేష్ హర్ఘర్ తిరంగా కార్యక్రమాన్ని మోండా డివిజన్లో నిర్వహించారు. స్థానికంగా ఉన్న నివాసితులకు జాతీయ జెండాలను అందజేశారు. ప్రతి ఇంటిపై జాతీయ జెండాను కట్టాలని పిట్ల నగేష్ కోరారు. ఎస్సీ వర్గీకరణ విజయసారథి, పోరాట యోధుడు, మాదిగల ముద్దుబిడ్డ, ఎంఆర్పీఎస్ జాతీయ నాయకుడు మందకృష్ణ మాదిగ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. ఎస్సీ వర్గీకరణ సాధించుకుని హైదరాబాద్లో అడుగుపెట్టిన మందకృష్ణ మాదిగ అన్నగారికి అభినందనలు. మీరు చూపిన దారిలో నడుస్తూ మాదిగ జాతి అభ్యున్నతికి ఎల్లవేళలా ముందుండి కృషి చేస్తామని తెలియజేస్తూ మీ వీరాభిమాని ఎల్ ఆనంద్, ఎంఆర్పీఎస్ నాయకుడు, కంటోన్మెంట్.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.